Why not 175 నుంచి నన్ను కనీసం ప్రతిపక్ష నేతగా గుర్తించండి అనే స్థాయి వరకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తాజాగా ఇవాళ AP అసెంబ్లీ SpeakerAyyanna పాత్రుడు గారికి జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశాడు. ఏంటి ఈ లేఖ సారాంశం? అపోజిషన్ లీడర్గా నన్ను గుర్తించండి అని. దాంట్లో కాసేపు బతిమలాడాడు, కాసేపేమో మీరు ఉద్దేశపూర్వకంగా కావాలని ఇట్లా చేస్తున్నారు అని చెప్పి ఆరోపణ చేశాడు. గతంలో తగినన్ని సీట్లు రాకపోయినా అపోజిషన్ లీడర్గా గుర్తించారు అక్కడ లోక్సభలో, ఇక్కడ అసెంబ్లీలో కూడా. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు గుర్తించకపోతే ప్రజాస్వామ్యం పరిఢవిల్లదు, చర్చలకు తావుండదు. అసెంబ్లీలో 40% తెచ్చుకున్నటువంటి ప్రతిపక్షంగా మమ్మల్ని గుర్తించి మా వాణి కూడా వినిపించాలి అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం మంచిది అని చెప్పాడు. 4 పేజీల లేఖ ఇది. ఇందులో రకరకాల టోన్స్లో రాశాడండి. ఫస్ట్ ఏమంటాడు, ఈ నెల 21న అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ కార్యక్రమాన్ని చూస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆ హోదా నాకు ఇవ్వరు అనేటువంటి అభిప్రాయం కలిగింది. ఎందుకంటే అసెంబ్లీ విధానం ప్రకారం ముందుగా సభానాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడు, ఆ తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ అట్లా జరగలేదు. సాంప్రదాయాలకు విరుద్ధంగా మంత్రుల తర్వాతే నాతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా నాకు ఇవ్వకూడదని మీరు ముందుగానే నిర్ణయం తీసుకున్నట్టుగా నాకు అనిపిస్తోంది. అందుకని రాస్తున్నాడు అనమాట ఈ లేఖ. మామూలుగా అయితే అసెంబ్లీలో సభ్యులు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మొదట సభానాయకుడు, తర్వాత ప్రతిపక్ష నాయకుడు చేయడం అనేది సాంప్రదాయం. అయితే ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందడానికి అవసరమైనంతమంది ఎమ్మెల్యేలు వైసీపీకి లేరు. 175 సీట్లలో కనీసం 18 స్థానాల్లో గెలిస్తే ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కుతుంది. కానీ వైసీపీకి ఈసారి 11 సీట్లే వచ్చినాయి. అందువల్ల ప్రతిపక్ష హోదా రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సభానాయకుడి తర్వాత పిలవలేదు మొన్న. అదనమాట ఈయన బాధ. తర్వాత ఈయన ఏమంటాడంటే, ఈ 10% రూల్ అనేది ఇది లేదు. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్న 4 పార్టీల్లో 3 పార్టీలు ఎన్నికల ముందే పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి వాటికి ప్రతిపక్ష హోదా రాదు. ఇక మిగిలిన ఒక్క పార్టీ మేమే కాబట్టి మాకు రావాలి అనే ఒక మాట అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఈ లేఖను ఏం రాశాడంటే, గతంలో లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ ఈ రకమైన రూల్ ఏమీ లేదు, 10% కంటే తక్కువ సీట్లు వచ్చినా కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు అని చెప్తూ ఆయన 3 ఉదాహరణలు ఇచ్చాడు. ఫస్ట్ ఉదాహరణ 1984లో పర్వతనేని ఉపేంద్ర, ఆయన తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు. అప్పుడు అత్యధిక సీట్లు టీడీపీకే వచ్చినాయి ప్రతిపక్షంలో. అప్పుడు ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించారు అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత 1994లో కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయింది. ఇప్పుడు ఎట్లా అయితే వైసీపీ ఓడిపోయిందో, అప్పుడు 294 సీట్లు ఉన్నటువంటి అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లే వచ్చినాయి. అప్పుడు టీడీపీ దాని మిత్రపక్షాలకి 256 సీట్లేమో వచ్చినాయి. అప్పుడు కూడా 10% సీట్లు లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి పి జనార్దన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు అని చెప్పాడు. దాంతోపాటు 2015లో బీజేపీ కూడా ఢిల్లీలో 3 సీట్లే వచ్చినాయి, అయినా కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు అని కోట్ చేశాడు. అయితే నాకు తెలిసినంత మేరకు సబ్జెక్ట్ టు కరెక్షన్, ఉపేంద్ర గారికి 1984లో ఎల్ఓపిగా హోదా రాలా. ఎల్ఓపి అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్. ఊరికే ప్రతిపక్షం అనడం వేరు, ఎల్ఓపి అనడం వేరు. ఎల్ఓపి అని అంటే క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. ఒక క్యాబినెట్ మంత్రికి ఏ రకమైన ప్రోటోకాల్ ఉంటుందో లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఆ రకమైన ప్రోటోకాల్ ఉంటుంది. 2019 నుంచి 2024 వరకు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఎందుకంటే ఆయన పార్టీకి 23 సీట్లు వచ్చినాయి. ప్రతిపక్ష నేతగా ఉండటము అంటే ఏంటి? ఆయన గవర్నమెంట్లో ఒక మంత్రికి ఉండేటువంటి ప్రోటోకాల్ ఉంటుంది, ఆ సౌకర్యాలు ఉంటాయి, ఆ రకమైన సెక్యూరిటీ ఉంటుంది. అంతేకాదు అసెంబ్లీలో కూడా వివిధ కమిటీలు వ్యవహారాల్లో కూడా ప్రతిపక్ష నాయకుడికి ఒక సే ఉంటుంది. అది వేరు, ఊరికే ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందడం వేరు. అంటే అపోజిషన్ గ్రూప్ అని గుర్తిస్తారు. ఒకవేళ తగినన్ని సీట్లు రాకపోతే ప్రతిపక్షానికి అపోజిషన్ గ్రూప్ అంటారు. నాకు తెలిసినంత మేరకు 1984లో తెలుగుదేశం పార్టీ అపోజిషన్ గ్రూప్గా ఉన్నది పార్లమెంట్లో, లోక్సభలో. అంతేగాని అపోజిషన్ పార్టీగా లేదు. ఉపేంద్ర గారు ఎల్ఓపిగా లేడు. అదేవిధంగా 1994లో కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి పి జనార్దన్ రెడ్డి ఎల్ఓపి కాదు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని అపోజిషన్ గ్రూప్గా గుర్తించారు. కానీ ఆయనకి క్యాబినెట్ హోదాతోటి ఆ ప్రోటోకాల్ తోటి ప్రతిపక్ష నేతగా ఆయన్ని గుర్తించలేదు, ఆ హోదా ఇవ్వలేదు. ఇక 2015లో ఏమైందో తెలియదు మరి. బీజేపీకి ఢిల్లీలో 3 సీట్లు వచ్చినా కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారని చెప్పి రాశాడు ఈయన. కాబట్టి ఈయన ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్లో 2 ఎగ్జాంపుల్స్ అయితే నాకు తెలిసి ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఇన్ఫ్యాక్ట్ 2014లో కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ సీట్లు వచ్చినాయి. అంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడానికి తగినన్ని సీట్లు రాలేదు. 44 సీట్లు అనుకుంటాను 2014లో వచ్చినప్పుడు అప్పటి లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్ క్లియర్గా చెప్పారు, నిబంధనలు కానివ్వండి, సాంప్రదాయాలు కానివ్వండి, వీటి ప్రకారం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరదు అని చెప్పారు. ఎందుకంటే 10% సీట్లు రాలేదు అని. అంతేకాదు ఆ సందర్భంలో ఆవిడ చెప్పారు, 1980లో ఆ తర్వాత 1984లో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు లోక్సభలో ఈ కారణం చేత అని చెప్పారు. ఎందుకంటే 84లో మరి కాంగ్రెస్ పార్టీ కదా అధికారంలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోట్ చేసినటువంటి పాత ఇన్సిడెంట్స్ ఆ రెండు కూడా తప్పే. అంతేకాదండి, 2014లో కోర్టుకు వెళ్ళారు కాంగ్రెస్ వాళ్ళు, ఏంటి అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి మాకు అని చెప్పి. అప్పుడు అడ్వకేట్ జనరల్ కోర్టులో చెప్పారు Congress ineligible for LOP post అని. ఇది 2014లో వచ్చింది ఈ వార్త. అంతేకాకుండా ప్రతిపక్ష నేతగా ఎవరినైనా గుర్తించేటువంటి అధికారం ఓన్లీ స్పీకర్కి మాత్రమే ఉంటుంది అని కూడా చెప్పారు రాజ్యాంగం ప్రకారం. సో అది స్పీకర్ డిస్క్రిషన్, ఆయన విచక్షణ. కావాలి అనుకుంటే తగినన్ని సీట్లు రాకపోయినా కూడా స్పీకర్ ఆ విధంగా గుర్తించవచ్చు ప్రతిపక్ష నేతగా ఎవరినైనా. సో అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ కరెక్ట్ కాదు అనేది ఒక పాయింట్. రెండవది, ఈయన అయ్యన్న పాత్రుడు గారి గురించి రాశాడు. ఏంటంటే, గౌరవ స్పీకర్ గారు ఇటీవల నన్ను ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడాడని చెప్పి యూట్యూబ్ ఛానల్స్లో వచ్చినాయి. ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చే వరకు కొట్టాలని చెప్పి ఎవరితోనా అన్న మాటలేవో యూట్యూబ్లో వచ్చినాయట. ఇట్లా మాట్లాడారు, ఇది వాళ్ళ ఉద్దేశం అని చెప్పి తెలిసిపోతుంది అని చెప్పి చెప్పాడు. రెండో పాయింట్ ఏంటంటే, వైఎస్ఆర్సీపీకి 40% ఓట్లు వచ్చినాయి ఓడిపోయినా కూడా, కాబట్టి ప్రజల తరఫున ప్రాతినిధ్యం వహించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ప్రతిపక్ష హోదా కనుక ఇవ్వకపోతే అసెంబ్లీ కార్యకలాపాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛగా పాల్గొనలేదు, కాబట్టి ప్రతిపక్ష నేత హోదా నాకు ఇవ్వండి. ఇక్కడ మనం ఒక పాయింట్ మాట్లాడుకోవాలి. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడం అనేది పూర్తిగా స్పీకర్ గారి విచక్షణ. గతంలో ఎప్పుడూ కూడా 10% కంటే తక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీలకి లేక ఆ పార్టీ నేతకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు అనేది ఒక పాయింట్. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తాను అధికారపక్షంగా ఉండి తెలుగుదేశమో మరొక పార్టీయో ప్రతిపక్షంలో ఉంటే ఆయన ఎట్లా వ్యవహరిస్తాడు అనేది, ఆయన గతంలో ఏం మాట్లాడాడు దీనికి సంబంధించి అనేది కూడా ఇంపార్టెంట్. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం మాట్లాడాడు అనేది వినిపిస్తారు మీకు.
23 మంది శాసనసభ్యులు ఉన్న అదే చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాన్ని. నేను కనుక డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండారని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి.
ఏం చెప్తున్నాడండి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి? 23 సీట్లు మాత్రమే వచ్చినాయి, నేను కనుక డోర్ తెరిస్తే ఎంతమంది వస్తారో తెలియదు, నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్తున్నాడు. అంటే 18 కంటే తక్కువైతే అప్పుడు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని హేళన చేస్తూ మాట్లాడుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఆ ఉద్దేశం ఉన్నది కదా, 18 కంటే తక్కువ వస్తే చచ్చినా కూడా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వను నీకు అని. కానీ తాను మాత్రం ఇప్పుడు 11 సీట్లే వచ్చినా కూడా ప్రతిపక్ష నేత హోదా కావాలట. అందుకోసం ఆయన ప్రజాస్వామ్యం అంటాడు, ప్రజల అభిప్రాయం అంటాడు, 40% ఓట్లు అంటాడు. ఇప్పుడు ఏమిటంటే ప్రతిపక్ష నేత హోదా లేకుండా అసెంబ్లీకి రావడం జగన్మోహన్ రెడ్డికి నామోషిగా ఉంది. ఎందుకంటే ఎటువంటి ప్రత్యేక గుర్తింపు ఉండదు ఆయనకి. ఆయన ఒక ఎమ్మెల్యే మాత్రమే, ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. కాబట్టి ఏ అంశం మీదనైనా మాట్లాడాలి అనుకుంటే స్పీకర్ గారు పర్మిషన్ ఇవ్వాల్సిందే ప్రత్యేకంగా. హక్కు ఏమీ ఉండదు ఆయనకి. మిగతా సభ్యులకి ఏముంటుందో అదే హక్కు ఉంటుంది. అందుకోసం అన్నమాట. ఇప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ స్పీకర్ గారు ఇచ్చేటువంటి అవకాశం లేదు. ప్రత్యేకంగా తన విచక్షణ ఉపయోగించి ఇవ్వాలి ప్రతిపక్ష నేత హోదా జగన్మోహన్ రెడ్డికి. అయ్యన్న పాత్రుడు గారు అట్లా ఇస్తారని చెప్పి నేను అనుకోవడం లేదు. ఇవ్వకపోతే అన్యాయంగా, అక్రమంగా, ప్రజాస్వామ్య విరుద్ధంగా ఈ అధికార పార్టీ వాళ్ళు మా గొంతు నొక్కడానికి ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వలేదు, అందువల్ల నేను అసెంబ్లీకి రాను అని చెప్పుకోవడానికి వీలుగా జగన్మోహన్ రెడ్డి ఈ లేఖ రాశాడు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చట్టబద్ధంగా ఆయనకి ప్రతిపక్ష నేత హోదా వచ్చేటువంటి అవకాశం ఏమాత్రం లేదు, అది ఆయనకు కూడా తెలుసు. అయినా కూడా ఇంత డీటెయిల్డ్గా 4 పేజీల లేఖ లాయర్ చేత ఎందుకు రాయించాడు అంటే, తద్వారా నన్ను గౌరవించలేదు కాబట్టి, అంటే 40% ప్రజల వాయిస్ను గౌరవించలేదు కాబట్టి నేను అసెంబ్లీకి రాను.